త్వరితగతిన పోలవరం పనులు పూర్తి చేస్తామని Polavaram MLA Chirri Balaraju తెలిపారు. పోలవరం ప్రాజెక్టును చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని తెలిపారు. నియోజకవర్గంలో ప్రతి సమస్యకు క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కరించే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నామన్న బాలరాజుతో మా ప్రతినిధి పవన్ ఫేస్ టు ఫేస్.
నమ్మకంతో గెలిపించిన ప్రజల కోసం అహర్నిశలు పోరాడుతున్నారు Polavaram MLA Chirri Balaraju. అయితే ప్రస్తుతం మనం ఆయనతో ఉన్నాం. పోలవరంలో నెగ్గిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా Polavaram ఎమ్మెల్యే ప్రతి అణువణువు కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ప్రతి దాంట్లో కూడా ఆయన ప్రత్యేకించి శ్రద్ధ పెడుతూ అయితే సమస్యల మీద దృష్టి పెడుతున్నారు. ప్రస్తుతం మనం Polavaram ఎమ్మెల్యే Chirri Balaraju గారితో ఉన్నాం. సార్ చెప్పండి, సమస్యల మీద ప్రత్యేకించి దృష్టి పెడుతున్నారు, సో ప్రజలకు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అంటే మమ్మల్ని గెలిపించినటువంటి ప్రజలకి తప్పకుండా న్యాయం చేయాలి. ఏదైతే పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలపై గత పది సంవత్సరాలు బట్టి మేము ప్రతిపక్షంగా అనేక పోరాటాలు చేశాం. మేము క్షేత్రస్థాయిలో కూడా ప్రతి ఇంటికి తిరిగి ఏదో జనం కోసం జనసేన కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహించి సుమారు ఒక నూట ఇరవై రోజుల వరకు పాదయాత్ర చేయడం కూడా జరిగింది. ఇలాంటి అనేక కార్యక్రమాలు మేము ప్రతిపక్షంలో చేసాం. కనుక ఇప్పుడు మేము ఈరోజు మమ్మల్ని అధికారంలో తీసుకొచ్చినటువంటి ప్రజలకి ఏదో ఒకటి చేయాలి. అలాగే ఈరోజు నియోజకవర్గంలో రోడ్లు కానీ, అలాగే ఇల్లు కానీ, అలాగే హాస్పిటల్ వ్యవస్థ కానీ, అలాగే ప్రతి ఒక్క దాని మీద కూడా క్షుణ్ణంగా పరిశీలించి వెంటనే దానిపై తగు చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే మొన్నటువంటి మొన్న వచ్చినటువంటి ఏదైతే వరదలు ఉన్నాయో ఆ వరదల్లో కూడా మేము గత ఐదు సంవత్సరాలు బట్టి కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. వారికి బియ్యం కానీ, అలాగే బట్టలు కానీ, ఇలాగ స్వచ్ఛందంగా మేము జనసేన పార్టీ తరఫున గత ఐదు సంవత్సరాలు బట్టి మేము వాళ్ళకి సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు కూడా మేము దానికంటే ఎక్కువ ఉత్సాహంగా ఈరోజు ప్రజలందరూ నిర్వాసితులు అలాగే ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఆశీర్వదించారు. కాబట్టి వీటిపై ఏ సమస్య లేకోకుండా ఎన్డీఏ కూటమి అటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ పోలవరం నియోజకవర్గంలో ప్రత్యేకమైన దృష్టి సారించారు. ప్రత్యేకమైన దృష్టిలో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సమస్యలు లేకోకుండా అందరూ మంచిగా ఉండాలనేటువంటి భావంతో ఈరోజు మేము యాక్టివ్గా పనిచేయడం జరుగుతుందండి.
సో అదేవిధంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్ట్. సో ఆ పోలవరం ప్రాజెక్టుకి కేంద్రం ఇప్పుడు పూర్తి సహకారం అందిస్తుంది, పూర్తయ్యే వరకు కూడా మా సహకారం ఉంటుందని తెలిపారు. ఈసారైనా పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అవకాశం ఉందంటారా? ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో చేయగలుగుతామంటారా?
తప్పకుండా అండి. ఈరోజు ఏదైతే పోలవరం ప్రాజెక్టు సంబంధించి ఎన్నికల్లో హా హామీ ఇచ్చినటువంటి హామీని కానీ, అలాగే మేము గెలిచిన తర్వాత మేము ఎవరు కూడా ప్రమాణ స్వీకారం చేయకోకుండానే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ విజిటింగ్ పోలవరంలో పెట్టారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏదైతే అక్కడ కాంట్రాక్టర్స్ కానీ అలాగే కంపెనీస్ కానీ చేసేటువంటి పనుల గురించి ఆ రోజు సమీక్షించడం జరిగింది. తప్పకుండా దానిపై ఆల్రెడీ పార్లమెంట్లో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే మా నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకించి పోలవరం ప్రాజెక్టు అలాగే అమరావతి రాజధాని దీనిపై ప్రత్యేకమైన దృష్టి సారించారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే ఏదైతే మనం ఈ రెండింటిని చేసి ఒక జీవనాడికి, అలాగే ఇక్కడ ఏదైతే పోలవరం ప్రాజెక్టు పూర్తయితే మన కడప జిల్లా వరకు కూడా సస్యశ్యామలంగా నీరు అందుద్ది. అలాగే అమరావతి పూర్తయితే అక్కడ ఉన్నటువంటి రాజధానికి మనం ఒక న్యాయం చేయగలుగుతాం అనేటువంటి ఒక దృష్టితో ఈరోజు ప్రత్యేకించి ఈ రెండు వాటిపై ఇరువురు నాయకులు దృష్టి పెట్టడం జరిగింది. తప్పకుండా ఏదైతే వారు అనుకున్నటువంటి ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామనేటువంటి ఇచ్చినటువంటి మాటని తప్పకుండా మూడు సంవత్సరాల్లో, అంటే వర్షాకాలం వస్తుంది కాబట్టి ఆ మూడు నెలలు తీసేసి మూడు సీజన్స్లో తప్పకుండా వాటిని పూర్తి చేయడానికి, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా మాకు సపోర్టుగా ఉంది కాబట్టి రేపు ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి త్వరితగతిన దాన్ని పూర్తి చేయడానికి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రత్యేకమైన దృష్టి సారించారండి. ఇది.
సో ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి. పోలవరం ప్రజలకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎంతో సహకారం అందించాం, ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా సమస్యలు పరిష్కరిస్తాం. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక దృష్టి సారించారు. కేంద్ర సహకారంతో ఖచ్చితంగా త్వరితగతిన అయితే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తాం. మరోపక్క వేలేరుపాడు, కుక్కునూరు గ్రామాల్లో ఉన్న ప్రాంతాలలో ఉన్న ముంపు ప్రాంత ప్రజలందరినీ కూడా ప్రత్యేకంగా నిర్వాసిత గ్రామాలు ఏర్పాటు చేసి వారందరినీ తరలిస్తేనే శాశ్వత పరిష్కారం దొరుకుతుందంటున్నారు Polavaram MLA Chirri Balaraju. ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి. కెమెరామెన్ సురేష్తో పవన్, hmtv.